ఈ kuwait లో హౌస్ డ్రైవర్ పని అంటే డ్రైవింగ్ ఒకటి చేస్తే సరిపోతుందని అనుకుంటారు. సో అలా అయితే అస్సలు కాదు. ఒక్కసారి ఈ kuwait కి వచ్చిన తర్వాత ఈ kuwait వాళ్ళు ఏం చెప్పినా చేయాల్సిందే. నీకు వచ్చిన పని అయినా రాని పని అయినా ఏదైనా సరే వాళ్ళు చెప్పి మరీ చేపించుకుంటారు. ఈ కనిపించేది food trak అన్నమాట. మా మేడం ఫోన్ చేసి ఈ food trak దగ్గరికి వెళ్ళి స్నాక్స్ తీసుకురమ్మని చెప్పింది. సో నేనైతే స్నాక్స్ కోసం అయితే వచ్చాను. ఇక్కడ kuwait లో తినే స్నాక్స్ అన్ని దొరుకుతాయి అన్నమాట. సో ఇక్కడ పనిచేసేది మన ఇండియా వాళ్ళే. ఇదిగో ఇక్కడ ఏమేమి దొరుకుతాయో మెనూ బోర్డులో అయితే చూడండి. మెనూ బోర్డులో మొత్తం స్నాక్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ స్నాక్స్ తీసుకెళ్లి మేడానికి అయితే ఇచ్చేసాను అనమాట. ఇంటికాడ ఇచ్చేసిన తర్వాత వెంటనే లాండ్రీకి అయితే పంపించారు. లాండ్రీకి వెళ్ళి లాండ్రీలో బట్టలు అయితే ఇచ్చేసి ఇంటికి రాగానే మళ్ళీ వేరే పని అయితే చెప్పారనమాట. ఇంట్లో ఏదో ప్లంబింగ్ వర్క్ ఉంటే మనుషులు వచ్చి ప్లంబింగ్ వర్క్ చేసినారంట, వాళ్ళకి డబ్బులు ఇవ్వమని చెప్పారు. సో బ్యాంక్ వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి వాళ్ళకైతే ఇప్పుడు ఇవ్వాలన్నమాట. బ్యాంక్ లో ఉన్న ఏటీఎం కి అయితే డబ్బులు తీసుకుని అయితే వచ్చాను. ఏటీఎం నుంచి డబ్బులు అయితే తీసి తీసుకెళ్లి వాళ్ళకైతే ఇచ్చేసాను. ఇదిగో వీళ్ళే అనమాట ప్లంబింగ్ వర్క్ చేసే వాళ్ళు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం.